ఎవరి దగ్గరైనా మనం అబద్ధం ఆడతాం, కోర్టులో అబద్ధం ఆడతాం, 10 మందిలో అబద్ధం ఆడతాం. ఏకాంతంగా ఉన్నప్పుడు అబద్ధం ఆడలేవు మిత్రమా. నీ మనస్సు నన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది, నువ్వేం చేశావు, ఏం చేశావు. ఇప్పుడు ఆలోచించండి, మనిషి బాగుపడ్డానికి, పశ్చాత్తాపడ్డానికి, తన తప్పులు తెలుసుకోవడానికి ఏకాంతం భగవంతుడిచ్చిన వరం. వరం, దాన్ని ఆస్వాదించాలి. కనీసం దేవుడి దగ్గర ఒప్పుకుందామండి, ఎంత పాపం చేసినా పోతుందమ్మా, నేను గ్యారంటీ ఇస్తున్నా. మీరు పూజ చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు, పుష్కరాల్లో స్నానం చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు, ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శిస్తే పోతుందో లేదో నాకు తెలియదు. మీ ఇంట్లో పూజా మందిరంలో రెండు చేతులు భగవంతుడి పాదాల మీద పెట్టి తప్పు చేశాను నాయనా క్షమించు, ఇంకోసారి చేయను అంటే తక్షణం పోతుంది, తక్షణం పోతుంది, తక్షణం పోతుంది. పంచమహాపాతకాలు పోతాయి. ఎవరి దగ్గరైనా మనం అబద్ధం ఆడతాం, కోర్టులో అబద్ధం ఆడతాం, 10 మందిలో అబద్ధం ఆడతాం. ఏకాంతంగా ఉన్నప్పుడు అబద్ధం ఆడలేవు మిత్రమా. నీ మనస్సు నన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది, నువ్వేం చేశావు, ఏం చేశావు. ఇప్పుడు ఆలోచించండి, మనిషి బాగుపడ్డానికి, పశ్చాత్తాపడ్డానికి, తన తప్పులు తెలుసుకోవడానికి ఏకాంతం భగవంతుడిచ్చిన వరం. వరం, దాన్ని ఆస్వాదించాలి. కనీసం దేవుడి దగ్గర ఒప్పుకుందామండి, ఎంత పాపం చేసినా పోతుందమ్మా, నేను గ్యారంటీ ఇస్తున్నా. మీరు పూజ చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు, పుష్కరాల్లో స్నానం చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు, ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శిస్తే పోతుందో లేదో నాకు.